సిద్ధాంతాల్ని, విప్లవ భావాల్ని బాగా అర్థం చేసుకుంటున్నటువంటి వాళ్ళుగా నేను భావిస్తున్నా. నా విషయానికి వస్తే నేను నిజంగా చదువులేని సామాన్యుని. నేను ఎప్పుడైనా ఈ కమ్యూనిజం గురించి, ఈ మార్క్సిజం గురించి ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పినట్టుగా చెప్తుంటే విని దాన్ని వెలుగులో ఆలోచిస్తూ ఆ వెలుగులో ప్రయాణం చేసినటువంటి వాడిని. నాకు ఇప్పుడు చాలామంది పెద్ద నాయకుల గురించి చెప్పారు, వాళ్ళంతా అమరులయ్యారు. నాకు మా ప్రాంతంలో ఉన్నటువంటి మా దొరన్న, మా బాటన్న, ఇప్పుడు ఈడ ఉన్నటువంటి ప్రసాద్ అన్న, యశ్ అన్న, వీళ్ళు తప్ప ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు నాకు తెలియదు. 73 నుండి ఆ ఆర్గనైజేషన్ తోటి పరిచయం ఏర్పడింది. 78 తర్వాత వీళ్ళందరూ లీగల్గా ఉన్న వాళ్ళందరూ మా దగ్గరికి రావటం, మాకు సంబంధించినటువంటి విషయాల్ని ప్రస్తావించడం, కూలీల విషయమా, జీతగాళ్ళ విషయమా, తునికాకు రేటు విషయమా, మేము చేస్తున్నటువంటి పనులకి కూలీల విషయమా, వీటన్నిటి విషయంలో చెప్తూ ఉంటే వాళ్ళెంబటి ఫాలో అయినటువంటి వాళ్ళం. నిజంగా 78లో ఎన్నికలు వచ్చి ఓ విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా ఎన్నికల్లో పాల్గొని పుల్లారెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ ఆధ్వర్యంలో ఆ ఇల్లెందు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక సామాన్యుని ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టి గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన పార్టీకి పనికి రాకుండా పాడైపోయాడు. ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరిస్తూనే ఆయన్ని రాజీనామా చేయడం కోసం ప్రయత్నం చేస్తే పారిపోయి 5 సంవత్సరాలు ఆ కాంగ్రెస్ వాళ్ళతోటి ప్రయాణం చేసిండు, ఆ పదవిని నడిపించిండు. ఏమైనా జరిగిందా అంటే
పేరు చెప్పండి సార్.
చేపలేరయ్య.
జరిగినటువంటి క్రమంలో మళ్ళీ 83లో ఎన్నికలు వచ్చినాయి. 83లో మేమందరం ఆ పార్టీ నాయకత్వంలో, ఆ పార్టీ ఆర్గనైజర్లతోటి, ఆ పార్టీ నాయకులతోటి పరిచయాలు ఏర్పడినటువంటి సందర్భంగా 81లో వచ్చినటువంటి సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్లో మా ఊళ్ళో నుంచి నన్ను సర్పంచ్గా నిలబెట్టి గెలిపించారు. ఆ ఎన్నికలేంటో, ఆ ఎన్నికలు నిజంగానే నాకు ఆ సర్పంచ్ ఎన్నికల నాడే నాకు ఓటకు వచ్చింది. ఆ సర్పంచ్ ఏం చేయాలో తెలియదు, ఆ సర్పంచ్కి సంబంధించినటువంటి హక్కులేంటో అధికారాలు ఏంటో తెలియదు. ఏదైతే మొత్తానికి అక్కడ ఎన్నికలు జరిగినాయి, ఎన్నికల్లో ఆ పంచాయతీకి సర్పంచ్నయ్యా. ఆ 81 నుండి మొదలుకొని 2 సంవత్సరాల కాలంలో నేను చేసిందే లేదు, ఆ రుణదేం లేదు, జరిగిపోయింది కాలం. 83 ఎన్నికలు వచ్చినాయి. మళ్ళా ఆ ఎన్నికల్లో నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ యశ్వన్న, ఈ ప్రసాదనలు వీళ్ళందరూ కూడా నా గెలుపు కోసం ఆహర్నిశలు పనిచేశారు. అక్కడ పరిస్థితి ఏంటి అనే దానికోసం నిజంగానే సత్యనారాయణ గారు చెప్పినప్పుడు ఆ నాయకులందరూ వాళ్ళ తీరేంది, వాళ్ళ విధానం ఏంది, వాళ్ళ భావం ఏంది అనే దానికి వస్తే నిజంగా అంత ఇదిగా ఉన్నటువంటి నాయకత్వాలు చీలికలు పేలికలు ఎందుకు అవుతున్నాయో అర్థం కానటువంటి పరిస్థితి. ఏలే మా దగ్గర ఉన్నది పుల్లారెడ్డి గారు, మా దగ్గర ఉన్నది మా చుట్టూ ఉన్నటువంటి కామ్రేడ్స్, వీళ్ళనే చూసాం. సిద్ధాంతం తెలియదు, రాజకీయాలు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను అసెంబ్లీకి పంపిస్తే నేను ఫస్ట్ 86, 83లో అసెంబ్లీ వచ్చినప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి. నాకు ఒక ప్రశ్న రాసిచ్చారు. ఏంటది? మన కరీంనగర్, ఆదిలాబాదు, వరంగల్ ఇదంతా కూడా కల్లోలిత ప్రాంతం అట. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ కల్లోలిత ప్రాంతం ప్రకటించి, అంటే ఎమర్జెన్సీ కాలం కావచ్చు అనుకుంటా, ఆ కల్లోలిత ప్రాంతాన్ని, ఆ కల్లోలిత అనేటువంటి దాన్ని ఎత్తేసారా ఉంచారా తెలుసుకోవాలని చెప్పి మాదల నారాయణ స్వామి గారు, మన ఎన్వి కృష్ణ గారు ఉండే, వీళ్ళు ఆ ప్రశ్న రాసిస్తే దాన్ని తీసుకుపోయి అసెంబ్లీలో పెడితే ప్రశ్న వచ్చింది. 3 రోజులకి టైం వచ్చింది. ఆ 3 రోజులకి వచ్చినటువంటి టైంలో నిజంగానే ఆ ప్రశ్న వచ్చింది కదా, దానికోసం ఏం మాట్లాడాలి? మాట్లాడటానికి మళ్ళీ మా నాయకులు ఏం చెప్పలే. ఆయన ఇట్టంటే అట్లను, అట్లంటే ఇట్టనని ఏం చెప్పలే. నిజంగా నాకేం తెలియదు. మొత్తానికి ఎన్టీ రామారావే ముఖ్యమంత్రిగానే సమాధానం చెప్పాలి. ఆయన అన్నాడు, ఈ కల్లోలితం అనేటువంటి విషయం చాలా తప్పుడు ఆలోచనతోటి ప్రకటించింది. ఆ పద్ధతుల్లో ఆ ప్రాంతాన్నంతా విధ్వంసం చేశారు, దాన్ని రద్దు చేస్తున్నాం అని చెప్పి అన్నాడు. నేనేం చెప్పాలో తెలియక, సార్ మరి ఇప్పుడు అది ఉన్నట్ట పోయినట్ట అంటే తీసేస్తున్నాం అని అన్నాడు. అంతే, మళ్ళా మళ్ళా మాట్లాడలే. ఆ తర్వాత తర్వాత ఏం చేయాలా, ఎట్లా మాట్లాడాలనేటువంటి చెప్పారు. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ చూసినాడు. అంత కాకుండా కానీ కొంతైనా రాజకీయం ఉంది, కొంతైనా ప్రజలు ఓట్లేసినటువంటి ప్రజల కోసం మాట్లాడుతున్నారు అనేది అప్పుడున్నటువంటిది. నేను 83 నుంచి మొదలుపెట్టి మొన్నటి రాజశేఖర రెడ్డి దాకా చూశా. కొద్దిగా రాజకీయాలు మాట్లాడే వాళ్ళు, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని. కానీ ఇవాళ మనం చూస్తున్నటువంటి 14 నుండి మొదలుకొని 9 నుండి మొదలుకొని చూస్తే ఇప్పటిదాకా జరుగుతున్న ఏంటంటే ఏం లేదు. పదవి కావాలి, పదవి కావాలంటే పైసలు పెట్టాలి, పైసలు పెట్టాలి. ప్రజలు కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలు వీళ్ళు పంచే డబ్బులు తీసుకోవాలన్నా వద్దని దానికొస్తే తప్పు అని తెలుసుకుంటూనే తప్పు అని మాట్లాడుతూనే మాతో అంటుంటారు, అన్న వాళ్ళు ఏమన్నా కష్టపడి సంపాదించారా? మనల్ని, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన ప్రజల్ని మోసం చేసినటువంటి డబ్బులే కదా వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి పంచుతున్నారు, తీసుకుందాం, మన ఇష్టం వచ్చిన ఓటేసుకోవచ్చు అని అంటున్నారు. కానీ మళ్ళా ఓటు డబ్బులు పంచినాక, డబ్బులు తీసుకున్నాక జరుగుతున్నది ఏంటి అనే దానికి వస్తే, నేను 100 రూపాయలు ఇస్తే ఇంకొక ఆయన వచ్చి 500 ఇచ్చాడు. ఇంకప్పుడు 500 ఇచ్చిండు కదా అని చెప్పి 500 ఓటేస్తున్నారు. ఆ పద్ధతుల్లో ఈనాడు దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళ పాలన ఏంటి అని చూసినప్పుడు పాలన ప్రజల కోసం కాదు, వాళ్ళ ప్రయోజనాల కోసం చూసుకుంటున్నారు. అదే సమయంలో మానవ మాట్లాడుతున్నటువంటిది మనం వింటున్నాం. ఇవాళ మనం టీవీ పెట్టినా అదే పేపర్ ఇప్పినా వాళ్ళ గొప్పలంతా చెప్పుకుంటున్నారు. ఆ గొప్పలన్నీ కూడా గొప్పలు కావు. నాగిరెడ్డి గారు అన్నట్టుగా బాతకాని పద్ధతుల్లో సభలు పార్లమెంటు కావచ్చు, అసెంబ్లీలు కావచ్చు, బాతకాని క్లబ్బులు కాబట్టి మాత్రమే నడుస్తున్నాయి. అవి ప్రజలకు ఉపయోగపడేటి కానీ ప్రజల గురించి ఆలోచించేటి కానీ కావు అనేటువంటిది మనకు అర్థమవుతున్నటువంటిది. ఇవాళ నిజంగానే మన పరిస్థితి ఏంటి అని దానికి వస్తే, మనం ఇందాక ప్రసాద్ అన్న అన్నాడు, 100 కమ్యూనిస్టు గ్రూపులు ఉన్నాయని. 100 ఉన్నాయో 150 ఉన్నాయో కానీ నిజంగా తరిమెల నాగిరెడ్డి గారు కానీ దేవులపల్లి కానీ వాళ్ళ ప్రయత్నం అనేటువంటిది అందరు కలిసి ఉంటే కలసుఖం అనేటువంటి ఆలోచన ఏదైతుందో ఆ విధమైనటువంటి పద్ధతిలో ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, వివిధ భావాలు ఉండొచ్చు. ఆ భావాలన్నింటినీ కూడా జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ ఒకటిగా ఉంటే మనకు ఇక్కడ ఎదురు లేదు. మనం అప్పుడెప్పుడో నేను ఈ మధ్యన 27 నాడే మీ మీటింగ్కి వస్తూ వస్తూ చూశాను. నాగిరెడ్డి గారి గురించి, చలసాని ప్రసాదరావు గారి గురించి జ్యోతి పేపర్లో రాశారు. వాళ్ళిద్దరి గురించి రాస్తూ 40-50 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకోవటం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీ. దానికి మన నాయకుడు తరిమెల నాగిరెడ్డి గారే నాయకుడుగా ఉన్నటువంటిది చూశారు. మరి అటువంటిది ఇవాళ మనం ఏడున్నాం, ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం? చేస్తున్నాం, పోరాటాలు చేస్తున్నాం, ప్రజా పోరాటాలు చేస్తున్నాం, ప్రజలకు సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నాం. వాటి కోసం మనం చేసే పోరాటాలు, త్యాగాలు సామాన్యమైనటువంటి కావు. వాటి సార్థకత ఏంటి అనేటువంటి విషయానికి వస్తే మనం చాలా సతికిలబడ్డాం, పక్కకు తీసి పెట్టబడ్డాం. ప్రజలు మనల్ని విస్మరించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ ఏమైపోయింది, ఆ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఏంటి అనేది పక్కకు పెడదాం. అసలు మన పరిస్థితి ఏంటి, మనం విప్లవ భావంతో ఆలోచిస్తున్నటువంటి మన పరిస్థితి ఏంటి? ఇలా మనల్ని కూడా ప్రజలు నమ్మేటట్టు లేరు. అందుకనే డబ్బులు ఇచ్చే వారికి వెళ్ళి చూస్తున్నారు, మనకి నీతులు చెప్తున్నారు. అన్న వాళ్ళు సంపాదించిందంతా కూడా, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా మనల్ని దోసినే కదా, మనల్ని మోసం చేస్తే కదా అని మనకు నీతులు చెప్తున్నారు. నిజంగా 78 ఎన్నికల నాటి నుంచి 2004 దాకా రూపాయి ఖర్చు లేకుండా ఈ విప్లవ కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించారు. అప్పుడున్నటువంటి ఐక్యత, అప్పుడున్నటువంటి ఇది ఇప్పుడు లేదని చెప్పుకోవాలా మనం? ఇప్పుడు కూడా ఉంది. జనం ఉన్నారు, మన జనం మనకున్నారు, మనల్ని నమ్మేవారు మనం నమ్ముతున్నారు. కానీ వాళ్ళకి కావాల్సినంత శక్తిని అందించే పద్ధతిలో మనం లేవు. ఇలా వాళ్ళే ఎన్నికల ఖర్చుకు డబ్బులు ఇచ్చారు, వాళ్ళే పార్టీని గెలిపించుకోవడానికి ఓటు ఇచ్చారు. ఆ పద్ధతుల్లో ఉన్నటువంటి ప్రజలు ఇలా ఏ లేదన్నా వాడు డబ్బులు ఇస్తాడు, పుణ్యానికి ఇస్తాడు, వాడు ఏమన్నా కష్టపడి సంపాదించినా అనేటువంటి మాటలు మనకు చెప్తున్నారు. అట్లా డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చిన ఓట్లు వేస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. అందుకనే ఇవాళ మళ్ళా ఆ థియరీ, ఆనాటి ప్రభావం ఎట్ట రావాలి అనే దానికి వస్తే నిజంగా మేము ఇప్పుడు అక్కడక్కడ చెప్తుంటాం, మా ఇల్లెందులో మనం గెలవకుండా చేయడానికి డీలిమిటేషన్ అనేటటువంటి ఆ బూర్జువా పార్టీలకి ఒక అవకాశం వచ్చింది. ఆ డీలిమిటేషన్లో మన ఓట్లన్నీ చీలిపోయాయి. ఈ కాన్స్టిట్యున్సీ కొన్ని, ఆ కాన్స్టిట్యున్సీ కొన్ని చీల్చబడి మన బలం తగ్గింది. కాబట్టి అలా మన ప్రజలు కూడా ఎట్లాగా అన్నోళ్ళు గెలవరు కాబట్టి గెలుచుకిద్దామనే పద్ధతుల్లో వాళ్ళకు ఓట్లు ఇస్తున్నారు అని అంటున్నారు. అసలు విషయం వేరే ఉంది. అసలు విషయం ఏంటంటే వీళ్ళు గెలవరు అనేటువంటిది ఒక అంశం అయితే, డబ్బులు ఇచ్చే ఇది ఒక్కొక్కడు పంచుతున్నటువంటి డబ్బులు వేలు లక్షలు కాదు, కోట్లు. ఇలా మా దగ్గర ఇల్లెందులో గెలిచినటువంటి mla 8 కోట్లు పంచాడట. వానికి ఆ డబ్బులు ఆడి ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయనకు కావాలి, ఆ జిల్లాలో ఆయనకు సహచరులు కావాలి. ఆ పద్ధతుల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి డబ్బులు పెట్టి గెలిపించాడు. నిజంగా మన జనమంతా కూడా డబ్బులు తీసుకొని ఓట్లు ఇచ్చారు. ఈ పద్ధతుల్లో జరుగుతున్నటువంటి క్రమంలో మన పరిస్థితి ఏంటి అనే దానికి వస్తే నిజంగా మనం పోరాట స్ఫూర్తిని, పోరాట తీరుని ఇంకా పట్టుదలతో నడిపిస్తున్నందుకు అభినందనలు తెలుపుతూనే, మనం ఈ భావాలు కలిగినటువంటి మనందరం ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ విధంగా ఆలోచించాలి. ఇలా మన భారతదేశం నిజంగానే నాగిరెడ్డి గారు రాసినటువంటి విషయమే కాదు, నిజంగా తాకట్టు పెట్టినవా అనే దానికి వస్తే అమ్మేయటానికి ప్లాన్లు చేస్తున్నారు, అమ్ముతారు అనేటువంటిది కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఆ దేశాన్ని, ఆ దేశ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి పద్ధతిలో మన తీరి, మన వ్యవహారం, మన స్వభావం పెరగాలి, ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.